2 దశాబ్దాల కిందటి సినీ నటి ప్రత్యూష కేసు మరోసారి వార్తల్లోకి అయితే వచ్చింది. అప్పుడప్పుడే సినిమాల్లో పాపం మంచి అవకాశాలను పొందుతూ వస్తున్నటువంటి ప్రత్యూష 2022 ఫిబ్రవరి 23వ తేదీన తన ప్రియుడు అని చెప్పబడుతున్నటువంటి సిద్ధార్థ రెడ్డితో కలిసి విషం తీసుకున్నారు, ఆత్మహత్య ప్రయత్నం చేశారు అని చెప్పి హైదరాబాద్లో ఒక ఆసుపత్రిలో చేరారు. ప్రత్యూష అదే రోజు చనిపోతే 2 వారాల తర్వాత సిద్ధార్థ రెడ్డి కోలుకొని డిశ్చార్జ్ అయ్యి వెళ్ళారు. అయితే ప్రత్యూష సిద్ధార్థ రెడ్డి ఇద్దరు ఇంటర్మీడియట్లోనే ప్రేమించుకున్నారని, తర్వాత ప్రత్యూష సినిమాల్లోకి వెళ్ళారని, సిద్ధార్థ రెడ్డి ఇంజనీరింగ్లో చేరారు అని, ప్రత్యూషతో ప్రేమాయణం సిద్ధార్థ రెడ్డి కుటుంబీకులకు ఇష్టం లేదని, అందుకే ఆత్మహత్య ప్రయత్నాలు చేశారు అని చెప్పి ఒక ఎడ్జులో ఈ విధమైన ప్రచారం. మరొక వైపు ప్రత్యూష తల్లి సరోజినీదేవి ఆమె మాత్రం నా కూతురు మీద బలాత్కారం జరిగింది అని, సిద్ధార్థ రెడ్డితో పాటు వాళ్ళ స్నేహితులు ఇంతకు ఏమంటారు తెగించారు అని, ఇందులో కొందరు రాజకీయ నాయకులకు సంబంధించి వాళ్ళ బంధువులు కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు అని, అందుకే ఈ కేసును తప్పుదారి పట్టిస్తున్నారని చెప్పి ఆమె మీడియా ముందు చాలాసార్లు వ్యాఖ్యలు చేసుకుంటూ వచ్చారు. ఫైనల్గా ఇది సిబిఐకి వెళ్ళింది. సిబిఐ ఏమో ఇది ఆత్మహత్య ప్రయత్నం కేసు మాత్రమే అని తేల్చారు. సిద్ధార్థ రెడ్డి ఆత్మహత్యకు ప్రయత్నించడం, ఆత్మహత్యకు ప్రేరేపించడం లాంటి వాటి మీద ఛార్జ్షీట్ వేస్తే సిద్ధార్థ రెడ్డిని హైదరాబాద్ మెట్రోపాలిటన్ సెషన్స్ కోర్టు అయితే 5 సంవత్సరాల శిక్ష విధించుకుంటూ తీర్పిచ్చింది. తర్వాత ఆయనను హైకోర్టులో ఛాలెంజ్ చేశారు. దాన్ని 2 సంవత్సరాలకు కుదించుకుంటూ తీర్పు చెప్పారు. తర్వాత అంటే 2004లో సెషన్స్ కోర్టు 5 సంవత్సరాల శిక్ష అని తీర్పిచ్చింది. 2011లో దాన్ని తెలంగాణ హైకోర్టు 2 సంవత్సరాలకు, అంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు 2 సంవత్సరాలకు తగ్గించారు. తర్వాత 2012లో అటు ప్రత్యూష తల్లిగారు సుప్రీంకోర్టుకి వెళ్ళారు, సిద్ధార్థ రెడ్డి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సిద్ధార్థ రెడ్డి ఏమో తనకు విధించిన శిక్షను తగ్గించాలి అని చెప్పి సిద్ధార్థ రెడ్డి, తనకు విధించిన శిక్షను పెంచాలి అని చెప్పి ప్రత్యూష తల్లిగారు. సో అది 2012 నుంచి విచారణ జరిగి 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 తాజాగా సుప్రీంకోర్టులో వాదనలు ముగించి తీర్పు రిజర్వ్ చేశారు. మరి సిద్ధార్థ రెడ్డి వేసిన పిటిషన్ని సుప్రీంకోర్టు అలో చేసి తీర్పు తగ్గిస్తుందా, లేదా ప్రత్యూష తల్లిగారు దాఖలు చేసిన పిటిషన్ని అలో చేసి తీర్పు ఏమంటారు శిక్ష పెంచుతారా? సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. మొత్తం మీద అప్పుడు 2002 అప్పుడు కొన్ని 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 రోజుల పాటు ఇది చాలా చాలా హాట్ టాపిక్గా ఉండేది. సరే, అప్పుడు కొన్ని పత్రికలు మాత్రమే ఉండేది. ఒక రకంగా చెప్పాలి ఒకటే పత్రిక ఏమో కొంచెం అటు ఇటు ఒకటి రెండు పత్రికలు.
ప్రధానంగా వాళ్ళు ప్రొజెక్ట్ చేసిన కోణమే జనంలోకి అయితే వెళ్ళింది. అప్పుడు పెద్ద చర్చ అయితే జరిగింది మొత్తం మీద ప్రత్యూష ఈ మరణం చుట్టూ. సినిమాల్లో అప్పుడప్పుడే వెలుగొందుతున్నటువంటి తార మధ్యలోనే అమ్మాయి జీవితం ఆగిపోవడం మీద చాలామంది అప్పుడు కూడా బాధపడ్డారు. వెరసి మరి దాని వెనక జరిగిండేది ఏంటి అనేది సిబిఐ వాళ్ళ కోణం వాళ్ళు తేల్చారు. కానీ ఇప్పుడు చివరికి అక్కడికి ఇక్కడికి చేరి సుప్రీంకోర్టుకు చేరింది. సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం వెలువరిస్తుందో చూడాలి.